తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జనరల్గా విమెన్ని మనం లక్ష్మీదేవితో చూస్తాము. అండ్ మన ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అని అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే కొన్ని కొన్ని కారణాల వల్ల సో కొంతమందికి కలిసి వచ్చే అవకాశం ఉండదన్నమాట. సో ఎలాంటి కారణాల వల్ల, ఎస్పెషల్లీ విమెన్కి ఎలాంటి దోషాల వల్ల కొంతమందికి చేతిలో ధనం నిలవకపోవటము, లేదు అని అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోవటము, అండ్ ఎంత సంపాదించినా కూడా ఆ డబ్బు వాళ్ళ దగ్గరే ఉండకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, గోచార రీత్యా ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
అందరూ మనం భావించేటువంటిది అంటే మన భారతదేశం వసుదైన కుటుంబం అని చెప్పేసి అనుకుంటుంటాం. అందులో
స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా చూస్తుంది.
మహాలక్ష్మి స్వరూపంగా చూస్తూ ఉంటాము. అండ్ స్టిల్ ఏ రకంగా చూసుకున్నా కూడా వాళ్ళ వల్ల మనకు వచ్చేటువంటి లాభాలే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మనకి. బట్ కొన్నిసార్లు గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే కొన్ని దోషాల వల్ల కూడా ఎంటైర్ కుటుంబం మీద కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది?
సో తప్పకుండా అండి. ఎందుకు అని అంటే చాలామందికి మనం చూస్తూ ఉంటాం, సంపాదించింది సంపాదించినట్టుగానే విపరీతమైన ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అంటే డబ్బు నిలబడదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావాలి రాకుండా ఉండడానికి ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఆదా చేయాలి. ఆదా చేస్తేనే ఆదాయం కనబడుతూ ఉంటుంది. అయితే దీనికి ప్రధానంగా మనం వేదిక ఆస్ట్రాలజీ పరంగా జ్యోతిష్ శాస్త్రంగా చెప్పబడేటువంటి నాలుగు దోషాలుగా చెప్పబడింది. మొదటిది వ్యయదోషము అని ఉంటుంది. వ్యయదోషము, వ్యయము అంటే ఖర్చు అండి, వెళ్ళిపోవడము అని అర్థము. సో వ్యయదోషం ఎవరికైతే జాతకంలో ఉంటుందో వాళ్ళ వల్ల అనవసరమైన ఖర్చులు, అది హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే కేసులు కావచ్చు, కోర్టు చుట్టూ తిరిగేటువంటి వ్యవహారాలు కావచ్చు, అనవసరమైన లగ్జరీ ఖర్చులు కావచ్చు, ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి కొనేటువంటి ఖర్చులు అవ్వచ్చు, ఏదైనా సరే ఎప్పుడైతే వ్యయదోషము అనేటువంటిది జాతకంలో ఉందో అది ఏదర్ మెన్కైనా ఉమెన్కైనా అది విపరీతంగా ఖర్చు పెట్టేటువంటి యోగం ఉంటే కనుక దాన్ని వ్యయదోషము అంటారు. అది ఉన్న ఇంట్లో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన రూపాయి కూడా నిలబడదు, అప్పుల పాలైపోతారు. దీన్ని వ్యయదోషంగా చెప్పబడతారు. అయితే రెండవది ఏంటి అంటే సంఘదోషము. సంఘదోషం అనేటువంటిది ఎవరి సంఘదోషము అని అంటే లెవెన్త్ హౌస్ అనండి. అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిసర ప్రాంతము, అట్మాస్ఫియర్, వాళ్ళు చేసేటువంటి సొసైటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, పెద్దవాళ్ళు మనల్ని ఎలా పెంచడము, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఎప్పుడైతే మనం చూ చూడండి, చాలామంది ఇళ్లలో వాళ్ళు కొన్నారు కదా మనము కొనాలి, వాళ్ళు చేశారు కదా మనము చేయాలి అనేటువంటి భావనతో ఖర్చు పెట్టడమైనా, లేకపోతే వాళ్ళు ఏదో చేశారని ప్రెస్టేజ్ కోసం అనవసరమైన ఖర్చులు విపరీతంగా వీళ్ళు ఖర్చు పెట్టడమైనా, లేకపోతే కొంతమంది ఖర్చు పెట్టడమే పనిగా, అది ఖర్చు పెట్టకపోతే మనం మనం ఇంకా మన స్థాయి ఉండదు అనేటువంటి విషయంలో ఇంకా విపరీతంగా ఖర్చు పెడతారు. ఇది బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చేటువంటి దోషంగా చెప్పవచ్చు. లెవెన్త్ హౌస్ అండి, చెడు సహవాస దోషం వల్ల అది వ్యసనాలకి ఖర్చు పెట్టచ్చు, జూదానికి ఖర్చు పెట్టచ్చు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకే ఖర్చు పెట్టచ్చు, ఎవరికైనా ఖర్చు పెట్టచ్చు. విపరీతంగా అలా ఖర్చు పెడుతున్నారంటే సంఘ దోషము. సంఘ దోషం అనేటువంటిది కనుక ఉంది అనుకుంటే జాతకంలో దానివల్ల డబ్బు నిలబడదు కదా, మొత్తం కుల కులహీనత అనేటువంటిది జాతకం చెబుతోంది, జ్యోతిష్ శాస్త్రం చెబుతోంది. అంటే వంశం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకే కాదు, మొత్తం వంశం మొత్తానికి చుట్టేస్తాయి. సో ఆ విషయంలో సంఘదోషం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని చెప్పబడింది. అభావన దోషం అంటే ఏంటి అంటే ప్రణాళిక లేకపోవడము. ఫైనాన్షియల్ విషయంలో అంటే ఆర్థిక విషయాల్లో ఎక్కడైనా సరే ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత దాయాలి, దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటిది ఒక ప్రణాళిక, ఆ ప్లానింగ్ కానీ అన్నీ ఉండాలి. భార్యాభర్తలు అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరికైనా అవ్వచ్చు. ఎప్పుడైతే ఆ ప్రణాళిక అనేటువంటిది లేకపోవడం వల్ల, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం వల్ల, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల విపరీతంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లు ఎదుర్కొంటారు, అప్పుల బాధలు. లేదా ఒక ప్లానింగ్ అనేటువంటిది లేకపోవడం వల్ల వీళ్ళు ఎవరికో ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడము, మోసపోవడము, దొంగల పాలవ్వడము, ఇవన్నీ కూడా ఈ యొక్క అభావన దోషం కిందకే వస్తాయి. సో అభావన దోషం ఉంది అంటే వీళ్ళు సంపాదించింది వీళ్ళు అనుభవించినా అనుభవించకపోయినా మొత్తం తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ అభావన దోషంలో మనం చూస్తే ఇప్పుడు నేటి సమాజంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడము, తెలిసి తెలియనటువంటి దాంట్లో బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్ షాపింగ్స్ అంటూ కనిపించిందల్లా కొనాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళిపోవడం, ఇదంతా కూడా అభావన దోషం, ప్రణాళిక లేకపోవడము అనేటువంటి దాని నుంచి వచ్చి దానివల్లే కోటాను కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉంటారండి. షేర్ మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో, బెట్టింగ్స్లో, వ్యసనాల రీత్యా, అన్ని రీత్యా. సో ఆన్లైన్ షాపింగ్ అని, చీరలని, అదని ఇదని, ఫర్నిచర్ అని ఏదైనా అవ్వచ్చు.
ఆన్లైన్ షాపింగ్ అనే దాంట్లో
అభావన దోషం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా. అలా జరిగింది మా లైఫ్లో అంటే అది అభావన దోషమే ఖచ్చితంగా అండి. ఇక నాలుగోది అన్యోన్య దోషము అని ఉంటుంది. అన్యోన్య రుణ దోషంగా చెప్తారు. అంటే భర్తకి తెలియకుండా, అంటే సంపాదించే వాళ్ళకి తెలియకుండా ఏవైతే చేస్తూ ఉంటామో, కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళు ఆ భర్తకి తెలియకుండా ఎంతో కొంత వడ్డీ వస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో బయట బయటకు అప్పులు ఇస్తుంటారు. అవి మోసపోతారు, తిరిగి రావు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత లోపిస్తే కనుక అన్యోన్య రుణాలకి దారితీస్తూ ఉంటుంది. అంటే ఇద్దరూ కూడా అప్పుల పాలైపోవడము, ఇద్దరి జీవితాలు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మనం చూస్తుంటే ఆయన ఉన్నంతకాలం మా మా లైఫ్ చాలా బాగుందండి, ఫైనాన్షియల్ కండిషన్ చాలా బాగుంది, ఆయనకి నాకు ఇలా గొడవలు వచ్చిన తర్వాత మా నా లైఫ్లో ఇలా బిజినెస్ లాస్ అండి, డబ్బులు ఉండట్లేదు, ఏమీ జరగట్లేదు అనేటువంటి భావనతో అప్పుల పాలైపోయి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ఇబ్బంది పడుతూ. ఇది అన్యోన్య రుణదోషంగా చెప్తారు. సో ఈ యొక్క అన్యోన్య రుణదోషంగా మనం ఎలా చెప్పొచ్చు అంటే, కొంతమంది స్త్రీల స్త్రీలను చూస్తే కనుక ఇంట్లో ఆడవాళ్ళని భర్త మాట జవదాటి, అంటే వాళ్ళకి తెలియకుండా అన్నీ మాకే తెలుసు అనే విధంతో ఆ విధానంతో అన్నీ ఖర్చు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేసి అప్పుల పాలైపోతుంటారు. అంటే ఇంకా భర్తది ఏమి సంపాదించేటువంటి వ్యక్తిది ఏమీ లేదు, అంతా కూడా వాళ్లే నాదే అనేటువంటి ఉద్దేశంతో ముందు, అది తప్పు కాదు, కానీ వాళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయం వల్ల రుణదోషాలకి దారితీస్తుంది. అంటే విపరీతమైన అప్పుల పాలైపోతారు, అంతా అయిపోయిన తర్వాత రియలైజ్ అవుతారు. ఇది జాతకంలో కొన్ని యొక్క లక్షణాలు అష్టమంలో రాహు ద్వారా మనం తెలుసుకోవచ్చు నాగరాజు గారు.
భర్తను తాకట్లో పెడేస్తారు అంతేనండి.
ఖచ్చితంగా అలాంటిదే అనుకోవచ్చు. అంటే భర్తని దాటి ముందుకు వెళ్ళిపోవడం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా.
ఎస్పెషల్లీ విమెన్కి భరణి నక్షత్రం వారికి ఈ నాలుగిట్లో కనుక మనం చూసుకుంటే ఏ దోషం ఉండేటువంటి అవకాశం ఉంటుందండి?
మేజర్గా నాగరాజు గారు భరణీ నక్షత్రానికి శుక్రుడు అధిపతి, మేషరాశికి సంబంధించినటువంటి నక్షత్రం అండి. అయితే వీళ్ళకి సంఘదోషము అనేటువంటిది ఉంటుంది. సో ఏదైతే సంఘదోషం ఉందో సంఘదోషాత్ కులధనం వినాశం యాతి అంటారు. అంటే ఈ సంఘదోషం ఎలా ఏర్పడుతుంది వీళ్ళకి అంటే బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల. అంటే వాళ్ళు ఎవరైనా సరే దగ్గరలో ఉన్న వాళ్ళు దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ స్థలం మీద అక్కడ కొంటే చాలా మంచిదంట అని చెప్తే కనుక ఖచ్చితంగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయి కొంటారు, ముందు వెనక ఆలోచించకండి. అంటే మోసపోయేటువంటి స్వభావం ఎక్కువగా ఉండడం మూలన, ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వలన, ఆ యొక్క చెడు సహవాస దోషం మూలాన డబ్బులు విపరీతంగా నష్టపోతారు అని చెప్పొచ్చు. అదేవిధంగా అదే కాదండి, భరణీ నక్షత్రం వాళ్ళు చాలామంది ఈవెన్ యూత్ కూడా, either men or women, ఆ బెట్టింగ్ యాప్స్ కానీ, దాంట్లో జూదము కానీ, లేకపోతే ఆన్లైన్ షాపింగ్స్ కానీ, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి వ్యసనం లాంటిది. సో ఈ వ్యసనంలో పడి డబ్బు వృధాగా ఖర్చు అయిపోవడానికి కారణము ఈ సంఘదోషము, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ అండి. వీళ్ళంతటి వీళ్ళకి చాలా ప్రాపర్గా, చాలా ప్యూర్గా, రాగా ఉంటారు, దేని మీద కోరిక లేకుండా. కానీ ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది వస్తుందో ఖచ్చితంగా అది కొని తీరాలి అనేటువంటి భావనతో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఖచ్చితంగా భరణీ నక్షత్రం వాళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఏది కూడా వృధాగా ధనం ఖర్చు పెట్టద్దు, ఇన్ఫ్లుయెన్స్ అస్సలు అవ్వద్దు. తర్వాత మేజర్గా ఉండేటువంటిది నాగరాజు గారు అన్యోన్య రుణదోషము. చాలామంది భరణీ నక్షత్రం వాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు కూడా రావడానికి కారణం ఈ యొక్క దోషమే. భరణీ నక్షత్రం వాళ్ళు హండ్రెడ్ పీపుల్ ఉంటే దాంట్లో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పీపుల్కి మ్యారీడ్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇది ఎందుచేత వస్తుంది అంటే వీళ్ళకి ఇది కూడా ఇంటర్లింక్డ్ అండి. అన్యోన్య రుణదోషం వలన, భర్తకి తెలియకుండా కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వలన, భర్తకి తెలియకుండా భర్త మీద అజమాయిషి చేయాలనేటువంటి ఉద్దేశం వలన, లేదా కొంతమందికి అత్తగారి దగ్గర నుంచి వచ్చేటువంటి ఒత్తిడి వలన, ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చేటువంటి ఒత్తిడి వలన, ఆ అన్యోన్య రుణదోషం అనేటువంటి దాని వలన డబ్బు విపరీతంగా లాస్ అవుతారు. అంటే ఇంట్లో వాళ్ళ మీద నమ్మకం లేక, ఇంట్లో వాళ్ళకి తెలీదు అనేటువంటి భావనతో, సో లేదు నేను ఖచ్చితంగా మంచి మా వాళ్ళకి మంచి చేసి చూపిస్తాను, సంపాదించి చూపిస్తాను అనేటువంటి ఉద్దేశంతో అన్యోన్య రుణదోషం ఉండడం వల్ల అదంతా ఒక మాయ.
అన్యోన్య రుణదోషం చేసేటువంటి మాయ, దాని వలన ఆ డబ్బు అంతా తీసుకెళ్ళి ఎక్కడో బయట పెడతారు. అదంతా కూడా మొత్తం డ్యా సర్వనాశనం అయిపోతుంది. ఆ డబ్బంతా కోల్పోతారు. పోయిన తర్వాత మ్యారీడ్ లైఫ్లో కూడా ఇబ్బందులు వస్తాయి దీనివల్ల.
అంటే ఎలాంటి ప్లానెటరీ హౌస్ వలన ఈ విధంగా?
Because ఎందుకంటే వీళ్ళకి సెవెంత్ హౌస్ అనండి. సెవెంత్ హౌస్ చూస్తే శుక్రుడు, భరణి భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అదేవిధంగా వీళ్ళకి సెవెంత్ లార్డ్ శుక్రుడు అవుతారు. మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు రావడానికైనా అన్యోన్య రుణదోషంలో డబ్బు కోల్పోవడానికైనా కారణం అదే సెవెంత్ లార్డ్ అండి. అదేవిధంగా సంఘదోషము లెవెన్త్ లార్డ్, వీళ్ళకి లెవెన్త్ లార్డ్ వచ్చి శని భగవానుడు అవుతారు. ఎప్పుడైతే శని భగవానుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది వీళ్ళ మీద ఉందో, అంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అండి, వీళ్ళకి తెలియదు, అంతా కోల్పోయిన తర్వాత రియలైజ్ అవుతారు. ఖచ్చితంగా భరణి నక్షత్రం వాళ్ళు మీరు ఇంకా డబ్బు కోల్పోయినట్లయితే జాగ్రత్తగా ఉండండి, ఇంకా కోల్పోనట్లయితే జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కోల్పోయినట్లయితే శుక్రుడికి సంబంధించిన పూజలు చేయండి.
అలా అండి కమింగ్ మంత్స్ వీళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
వీళ్ళకి ఇది మేషరాశికి సంబంధించినటువంటి నక్షత్రం నాగరాజు గారు. మేజర్గా వీళ్ళు బాగా గమనిస్తే జనవరి దగ్గర నుంచి, ఈ ఇయర్లో జనవరి దగ్గర నుంచి భరణీ నక్షత్రానికి విపరీతంగా డబ్బులు ఖర్చు అయ్యాయి. అది బట్టలకి ఖర్చు అయ్యాయా, లేకపోతే వృధాగా మోసపోయారా, లేకపోతే బంగారానికి ఖర్చు అయ్యాయా, ఏదైనా పక్కన పెట్టండి, విపరీతంగా ఇంతకు ముందు లేనంత విధంగా విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేశారు.
వాళ్ళు ఫేస్ చేస్తున్నారండి అసలు ఇది?
ఖచ్చితంగా వాళ్ళు చూస్తారు. డబ్బులు మాత్రమే కాదు నాగరాజు గారు, ఈవెన్ వీళ్ళు పడినటువంటి శ్రమ, కష్టం, అది ఆ డబ్బు అనేటువంటిది వీళ్ళు పడినటువంటి శ్రమ, కష్టము, వీళ్ళ యొక్క కోరిక, ఆ కోరిక మీద విపరీతంగా డబ్బులు ఖర్చు అయిపోయాయి. అండ్ అదేవిధంగా మళ్ళా చెప్తున్నాను, మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. జూలై తర్వాత శని భగవానుడు కుడి భుజం మీదకి రావడం మూలాన కాలపురుష చక్రంలో మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది అని చెప్పచ్చు.
ఓకే.
డబ్బు నిలబడము, మళ్ళా ఇన్కమ్ కాస్త రావడము, లేకపోతే ఇంకా చెప్పాలి అవకాశాలు ఇంకా పెరగడము. వీళ్ళు ఏంటి అంటే ఈజీ మనీ అట్రాక్ట్ చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి భరణీ నక్షత్రానికి. సో అలాంటి స్వభావం ఉండి అంత టాలెంటెడ్ అయినటువంటి వీళ్ళు ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఆఫర్స్ కానీ డబ్బు ఇన్వెస్ట్ చేయండి మీకు ఇంకా అది అవుతుంది ఇది అవుతుంది ఏమీ నమ్మద్దు. జూలై తరువాత నుంచి కాస్త మంచి రోజులు కనబడుతూ ఉన్నాయి. ఇంకా శుభ ఫలితాలు కావాలి అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వండి. ప్రతి శుక్రవారము కేజీ పావు బొబ్బర్లు దానంగా ఇవ్వడం వల్ల చాలా శుభంగా ఉంటుంది.
రెమెడీ ఏంటండి అసలు వీళ్ళకి జనరల్గా?
అంటే మీరు పూజ కోసం అంటున్నారా? సో ఈ పూజ కోసము అయితే కొంతమందికి స్వల్పంగానే ఉంటుందండి నాగరాజు గారి దోషం.
అవునండి.
అంటే మాకు పెద్దగా ఏమీ లేదండి, ఈ మధ్యనే కాస్త కనబడుతోంది అనుకుంటారు. అది శని యొక్క ప్రభావం చేత కనబడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళైతే సుదర్శన హోమం ఖచ్చితంగా చేయాలి. లేదు నా కెరీర్ స్టార్ట్ అయినప్పటి నుంచి, నేను పెరిగినప్పటి నుంచి నా దగ్గర ఎప్పుడూ డబ్బులు ఉండవండి, నా రాతింతే అనేటువంటి భావనతో విసుగు పుట్టిన చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళైతే మహాలక్ష్మి యాగం చేయండి అమ్మ. మీ లైఫ్లో మీరు మీకోసం చేయాల్సినటువంటి యాగం ఏదైనా ఉందంటే మహాలక్ష్మి యాగం. మీ లైఫ్ అంతా టర్న్ అవుతుంది. సహస్ర పద్మములతో అమ్మవారికి యాగం చేసినా, అభిషేకం చేసినా, ఏమి చేసినా మీ లైఫ్ టర్న్ అవుతుంది.
ఎలా అండి జనరల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇండివిజువల్ చార్ట్ని బట్టి, పర్సనల్ చార్ట్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషం ఉంటుంది. లేదు అనుకుంటే కొంతమందిలో మనం చూస్తాం ఎక్కడ వరకు వెళ్ళిపోతుంది అని అంటే కంప్లీట్ లాస్ దాకా వెళ్ళిపోతారు, మనుషులే లాస్ అయ్యేంత స్థాయికి. బట్ ఆ టైంలో అట్లీస్ట్ వేదిక ఆస్ట్రాలజీని నమ్ముకొని మినిమం రెమెడీస్ కోసం అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొన్ని కర్మదోషాలు కూడా దోషాలు కూడా ఉంటాయి కాబట్టి అలాంటి ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి అంటే వీడియో చూసిన తర్వాత అయినా సరే మేబీ ఇది ఉంది, దీని నుంచి నేను బయటపడడానికి వేదిక ఆస్ట్రాలజీ ఏదైనా రెమెడీ చూపిస్తుందేమో అనుకున్నటువంటి వాళ్ళకి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
అవునవును, తప్పకుండా అండి. ఇక్కడ డబ్బు నిలబడకపోవడానికి ఈ యొక్క ఆర్థిక సమస్యలకి అనేక కారణాలు ఉంటాయి నాగరాజు గారు. వ్యయదోషం అనేటువంటిది ఎందుచేత వస్తుంది అంటే కొంతమంది ఇంట్లో అవినీతిపరమైనటువంటి సంపాదన చేస్తున్న వాళ్ళకి డబ్బు నిలబడకుండా విపరీతంగా వెళ్ళిపోతుంది. అది కూడా ఒక కారణం కావచ్చు. అలాంటి కర్మలు ఉన్న వాళ్ళు కూడా కర్మని దోషం, ఆ కర్మదోషం నుంచి బయటికి రావడానికి తగిన శాంతి పూజలు చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేదంతా కూడా గోచారానికి సంబంధించిన అంశం అండి. పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత డబ్బు ఎందుకు నిలబడట్లేదు, ఎందుకని విపరీతంగా కుండకి చిల్లు పెట్టినట్టుగా వెళ్ళిపోతుంది అనేటువంటి సమస్య అయినా, ఎంత కష్టపడినా రిజల్ట్స్ రావట్లేదు అనేటువంటిది కూడా ఏ దోషమే కాబట్టి అలాంటిదైనా ఎవరున్నా సరే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. సో ఏదైతే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత గోచారము మీ యొక్క పర్సనల్ చార్ట్ సమన్వయం చేస్తూ ఏవైతే పరిహారములు ఆచరించాలి, ఏవైతే మంత్రాన్ని జపం చేయాలి, పర్సనల్ గైడెన్స్ ఎక్కడ మీ ఖర్చు అనేటువంటిది ఎక్కువగా అవుతుంది హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే దేనివల్ల చూసిన తర్వాత దాన్ని సరి చేసుకోవడం వల్ల ఒక మంచి శుభ పరిణామాలు ఖచ్చితంగా చూస్తారు.
డెఫినెట్గా అండి. ఎనీవే సార్, thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు కనుక వేదిక ఆస్ట్రాలజీ త్రూ ఏదైనా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ పర్సనల్ చార్ట్ గురించి అంటే మీ జాతకరీత్యా ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అప్రోచ్ అవ్వండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.